Welcome back to my channel. Video చూసే ముందు ఒక లైక్ ఇచ్చి వీడియోని అయితే పూర్తిగా చూడండి. దాంతోపాటు కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు సపోర్ట్ చేయండి. ఈ రోజు వచ్చేసి థర్స్డే బ్లాగ్ అనమాట. ఇది రాత్రి అయితే ఇంక పిండి ఆడించుకొని అయితే వచ్చాను కదా, ఇంక దాన్ని అయితే నేను వంట సోడా అది వేసుకొని ఉప్పు అది వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుంటాను. అది టిఫిన్ టైం కల్లా బాగా అంటే బాగా పొంగుతుంది అనమాట. అప్పుడు ఇడ్లీలు అయితే చాలా మెత్తగా వస్తాయి. ఫస్ట్ లేవంగానే బయట అది అంతా ఊడ్చేసి ముగ్గది పెట్టుకొని లోపలికి వచ్చి అయితే ఇంకా టీ అది పెట్టేసి నా వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఇడ్లీకి అయితే నేను పిండి అయితే కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయలతోని ఎప్పుడు రొటీన్గా ఫ్రై కానీ పులుసు కానీ చేస్తూ ఉంటాను. అండ్ చాలా వీడియోస్లో అయితే చూస్తున్నా దహీ బెండి దహీ బెండి అని చెప్పేసి, అది ఎట్లా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా ట్రై చేశాను అనమాట. కానీ నిజంగా చెప్తున్నా, మనం రోజు పులుసులు కారాలకి అలవాటు పడిన వాళ్ళు మాత్రం ఆ పెరుగుతో అసలు తినలేమన్నమాట. కానీ ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి చెడిపోకుండా బాగానే వచ్చింది. కాకపోతే ఆ బెండకాయ ప్లేస్లో ఇంకేదైనా కూరగాయ వాడితే బాగుండేమో అని అనిపించింది అనమాట నాకైతే. మసాలా మాత్రం బాగుంది, బెండకాయలు దాంట్లో టేస్ట్ అది ఒకలాగా ఉందన్నమాట. నార్మల్ బెండకాయ పులుసు టైప్లో ఉంటుంది కదా అట్లా ఉంది, కానీ గ్రేవీ మాత్రం బాగుందనమాట. ఆ పెరుగులోని కలుపుతాం కదా మనం మసాలాలు అవన్నీ, ఆ స్మెల్ అయితే అప్పుడు సూపర్గా వస్తుంది అనమాట. చాలా బాగుంది ఆ స్మెల్ అయితే. దహీ బెండి నేను పూర్తిగా రెసిపీ చేశాను, అది షార్ట్ వీడియోలో అయితే పెట్టాను అనమాట. ఖచ్చితంగా మన ఛానల్లో ఉంటుంది, వాచ్ చేయండి. అండ్ కానీ చాలా బాగుందనమాట ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే. మీరు కనుక ట్రై చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్స్లో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ 4 డేస్ నుంచి అనుకుంటున్నా దిశ వాళ్ళ స్కూల్కి వెళ్ళి ఫీజు కట్టాలి, వాడికి యూనిఫామ్ కొనాలని. కానీ 4 డేస్ నుంచి కుదరట్లేదు. మామయ్య బయటికి వెళ్ళడము, ఇంకా ఆ రోజు బాగోపోవడము, బండిలో పెట్రోల్ లేకపోవడము, ఇంకా నాకు కుదరకపోవడము అట్లా అయిపోతుంది అనమాట. కానీ చేయాల్సిన పని మాత్రం అనుకున్నప్పుడే చేసేయాలి వెంటనే, లేకపోతే అది పోస్ట్ పోన్ అవుతూనే ఉంటుంది. కానీ ఎప్పుడైనా మీరు ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కానీ చేయాల్సిన పని మాత్రం వెంటనే చేయండి అని అనిపించింది నాకైతే, అట్లే అనిపించింది అనమాట. మీరేమంటారో కామెంట్ చేయండి.
రోజు నా బ్రేక్ఫాస్ట్ చూడండి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. రాత్రి కొంచెం అదే వెజిటేబుల్ రైస్ చేసా కదా, అదనమాట ఇది. అండ్ నెక్స్ట్ అత్తం కొంచెం అన్నం ఉంటే పులుసు అన్నం లాగా చేసుకున్నారు, దాంట్లో కొంచెం ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇడ్లీ కూడా ఉన్నాయన్నమాట. ఏం తినాలి? ఫస్ట్ అయితే అన్నాలు కానిచ్చేస్తాను. సాయంత్రం ఇడ్లీ అన్న పోపు పెట్టుకోవచ్చు. ఇదైతే ఉండదు కదా, ఇప్పుడు తినేద్దాం ఇది. ఈ జాంకాయలు వచ్చేసి ఎదురింటి పెద్దమ్మలు అనమాట. ఇదిగోండి ఆ ఇల్లే. ఆ పెద్దమ్మ దగ్గర చెట్లు ఉన్నాయి కదా, మొత్తం సగం సగం నేనే కోసుకుంటాను. కోసుకోమని చెప్తూ ఉంటది అనమాట. మొన్న ఊరెళ్ళప్పుడు కూడా చెప్పింది. ఇంకా ఈ రోజు అయితే కోసుకున్నా. ఇంక రేపటైతే శ్రావణ శుక్రవారం కదా అని చెప్పేసి మొత్తం అన్ని క్లీన్ చేసుకుందాము దేవుడి సామాన్లు అని చెప్పేసి ప్రతి థర్స్డేకి నేను ఆ దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటాం అనమాట. ఏం క్లీన్ చేసుకున్నా క్లీన్ చేసుకోపోయినా ఇంకెట్లా దీపం పెట్టాలని చెప్పేసి ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసుకుందామని చెప్పి ఎత్తుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇంకా నైట్కి అయితే ఏం కూరగాయలు వండాలో తెలియక ఇంకా నిమ్మకాయ అన్నం చేసేద్దాము, అదే పులుసు అన్నం లాగా చేసేద్దామని చెప్పేసి అన్నం అయితే వంచేసాను. వంచేసిన తర్వాత ఇంకా చల్లారిపోయిన తర్వాత దాంట్లో ఉప్పు నిమ్మకాయ కలిపేసి తిరగబోసేస్తాను అనమాట. ఇది అట్లా కూరలు లేనప్పుడు ఏదో ఒక రైస్ చేసుకొని తినేస్తే ఆ పూటకి అట్లా గడిచిపోతుంది అనమాట. కూరలే ఉండాలని ఏం ఉండదు. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తారా రాత్రిపూట ఇట్లా రైస్లు? నేనైతే అప్పుడప్పుడు ఇట్లా ట్రై చేస్తూ ఉంటాను. కానీ తినాలనిపించింది అనమాట పులుసన్నం చాలా రోజుల నుంచి, ఇంకా అందుకని చెప్పేసి ఇష్టంగా తినాలనిపించింది అని చెప్పేసి చేసేసుకున్నా. తినాలనిపించినప్పుడు ఏదైనా కూడా తినేయటమే, ఇంకా దాని మీద ఇష్టం తినాలనిపించినప్పుడు తినేయడం అనమాట. లేకపోతే మళ్ళీ దాని మీద ఇష్టం పోతుంది. సో ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాము.
రూపాయి చార్జ్ చేసేసానే. ఇప్పుడు పనులు చేస్తున్నావా?
సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ షార్ట్ అండ్ స్వీట్ బ్లాగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నట్టు మన ఛానల్ని సపోర్ట్ చేయండి, దాంతోపాటు లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఎవరికైనా తెలిసి ఉంటే షేర్ చేయండి. Thanks for watching. Bye bye. Please subscribe.